నంద్యాల జిల్లా శ్రీశైలం నిండుకుండలా మారిన శ్రీశైల జలాశయం మూడు గేట్లు ఎత్తివేసిన అధికారులు. వివరాలకు వెళ్తే శ్రీశైల జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో సోమవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో శ్రీశైల జలాశయం మూడు గేట్లు అధికారులు ఎత్తివేశారు. శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి గంగమ్మకు చీరేసార సమర్పించిన అధికారులు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో రేడియల్ గేట్లు ఎత్తి మూడు గేట్లు పది అడుగుల మేర ఎత్తి దిగువన ఉన్న నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేశారు అధికారులు. మామూలుగా రేపు ఉదయం మంత్రులతో ప్రారంభించాల్సిన గేట్లు వరద ప్రవాహం ఎక్కువగా నాలుగు లక్షల అరవై వేల క్యూసెక్లు వస్తుండడంతో ఈ రోజు రాత్రికే జలాశయం పూర్తిగా కెపాసిటీ నిండిపోతున్న కారణంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అధికారులు గేట్లు ఎత్తారు.